ఇవ్వాలంటే నేటికి నాలుగు నెలలు అవుతుంది, ఇప్పటి వరకు కూడా ఇచ్చే పరిస్థితి లేదు. మనం చూస్తున్నాం, గేట్ల దగ్గర హెచ్ఓ దగ్గర కార్యక్రమం చేసి ఈ రోజు ఇక్కడికి పెట్టాం. కాబట్టి ఇక్కడికి మన యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గారు కామ్రేడ్ సిహెచ్ నరసింహ గారి గారిని స్టేజ్ నెంబర్ గారు కోరుతూ కోరుతున్నాం. మన సిఐటి పర్మనెంట్ ఎంప్లాయ్ సంఘం నాయకులు కామ్రేడ్ గౌరవ అధ్యక్షులు కామ్రేడ్ అయోధ్యరావు గారిని స్టేజ్ నెంబర్ కోరుకుంటున్నాం. కామ్రేడ్ అలాగే మన జిల్లా అధ్యక్షులు కామ్రేడ్ కెఎం శ్రీనివాసరావు గారు కూడా స్టేజ్ మీద రావాలని కోరుకుంటున్నాం. అలాగే మన పర్మనెంట్ ఎంప్లాయీస్ యూనియన్ ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ రామస్వామి గారు కూడా స్టేజ్ మీద రావాలని కోరుకుంటున్నాం. అలాగే మన కాంట్రాక్ట్ లేబర్ యూనియన్ గౌరవ అధ్యక్షులు కామ్రేడ్ ఓవరావు గారు కూడా స్టేజ్ మీద రావాలని కోరుకుంటున్నాం. అలాగే మన యూనియన్ అధ్యక్షులు జి శ్రీనివాసరావు గారు, మన యూనియన్ ప్రధాన కార్యదర్శి నెంబరావు గారు, అలాగే సెక్రటరీ సభ్యులందరూ కూడా ఈ స్టేజ్ మీద రావాలని కోరుకుంటున్నాం. జనరల్ సెక్రటరీ క్యాంటీన్ నారాయణరావు గారు స్టేజ్ మీద రావాలని కోరుకుంటున్నాం. మిత్రులారా, ఈ సభ మీకు అందరికీ తెలిసిందే, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కోసం మనము ఎంతో పర్మనెంట్ ఎంప్లాయీస్ సంఖ్య తగ్గుతుంది. పర్మనెంట్ ఎంప్లాయీస్ లో పర్మనెంట్ ఎంప్లాయీస్ లో రిటైర్మెంట్ అవుతున్నారు. కాంట్రాక్ట్ కార్మికుల మీద పని భారం పెరుగుతుంది. ఈ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లో నేటికి ఇరవై ఐదు నుంచి ముప్పై సంవత్సరాలు పెట్టి పనిచేస్తున్నాం. ఈ స్టీల్ ప్లాంట్ కాంట్రాక్ట్ లేబర్ అనేది కీలక ఉత్పత్తిలో పనిచేస్తున్నాం. ఈ రోజు కాంట్రాక్ట్ లేబర్ లేకపోతే స్టీల్ ప్లాంట్ నడిచే పరిస్థితి లేదు. కాబట్టి కాంట్రాక్ట్ కార్మికులకి సకాలంలో జీతాలు అయిపోతే రాబో రోజుల్లో పెద్ద ఎత్తున సమ్మె చేసే పరిస్థితి వస్తుందనేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్న మిత్రులారా. ఇప్పుడు మన యూనియన్కి ఏదైతే ఉన్నారో కార్యదర్శి సభ్యులందరూ వచ్చారు కాబట్టి వాళ్ళందరూ మాట్లాడతారు. దయచేసి ఇది అయిన తర్వాత మనం సంతకాల సేకరణ అనేది చేశాం. ఈ సంతకాల సేకరణ చేసిన లిస్టు ఏదైతే మన మెమోరాండం సీఎం గారికి అందజేయడం జరుగుతుంది. ఇదంతా అయిన తర్వాత మన కార్యక్రమానికి మీరు అందరూ జయప్రదం చేయాలని కోరుతున్నాం. ఇప్పుడు మన యూనియన్ అధ్యక్షులు జి శ్రీనివాస్ గారి సభని వహిస్తారని కోరుతున్నాం.
ఉక్కు కాంట్రాక్ట్ కార్మికులకు Steel plant contract labour union విప్లవాభినందనలు తెలియజేస్తూ ఉంది. ఉక్కు యాజమాన్యం మన సత్తా ఏంటో గతంలో అనేకసార్లు చూపించాం. అలాగే ఇప్పుడు కూడా ఈరోజు యాజమాన్యం కొన్ని ఇబ్బందులు పెట్టింది. చాలా మంది గేట్లు ఇంకా మూసేశారు, వాళ్ళు ఇంకా రావాల్సిన పరిస్థితి అనేది ఉన్నది. చాలా మంది చాలా కుట్రలు పన్నారు మన ఈ ర్యాలీని భగ్నం చేయాలని చెప్పేసి. అయినప్పటికీ మొక్కవోని దీక్షతో సిఐటి ఇచ్చిన పిలుపుతో అశేష కార్మికులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసేందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను మిత్రులారా.
ఇటువైపు ఉన్న కార్మికులందరూ ఇటు వచ్చి ఎదురుకొచ్చి దయచేసి కామ్రేడ్ అక్కడ ట్రాఫిక్ అంతరాయం కలిగించకూడదు, దయచేసి అందరూ ఇటు వచ్చేయాలి. పోలీసు వాళ్ళకి అందరికీ సహకరించాలి. సిఐటియు కార్యకర్తలు అంటే చాలా క్రమశిక్షణగా ఉంటారని చెప్పేసి మనం యాజమాన్యానికి మొన్నే చెప్పాం. మన క్రమశిక్షణ అంటే ఏంటో ఈరోజు కల్లారా వాళ్ళు చూస్తూ ఉన్నారు. అందుకని మిత్రులారా, ఈరోజు ఈ కార్యక్రమం ప్రధానంగా ఈరోజు స్టీల్ ప్లాంట్లో రెండు నెలల నుండి నాలుగు నెలలు జీతాలు లేకుండా కార్మికులు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. కానీ ఈ యాజమాన్యానికి చీమ కుట్టినట్టయినా సరే కనిపించడం లేదు. చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. మరి ఇటీవల నిన్ననే ఒక మెసేజ్ పాస్ చేశారు బయోమెట్రిక్లు. కమి సూర్యకుమారు మన సెక్రటరీ సభ్యుడు వేదిక మీదకి రావాలి. అలాగే క్యాంటీన్ ఎంప్లాయీస్ యూనియన్ అధ్యక్షులు శ్రీనివాస్ వేదిక మీదకి రావాలి. మిత్రులారా, ఈరోజు ఉక్కు యాజమాన్యం థర్టీ త్రీ పర్సెంట్ కార్మికులు తగ్గించాలని చెప్పేసి చెప్తా ఉన్నది. నిన్నే యాజమాన్యం దగ్గరికి వెళ్ళి మనం చర్చించడం జరిగింది. మనం సిఐటియుగా చెప్పాం, గత ముప్పై ఏళ్ళుగా పనిచేస్తున్న కార్మికులు జోలికి వస్తే మాత్రం సిఐటియుగా మీ సంగతి తెలుస్తామని చెప్పేసి ఈ యాజమాన్యానికి హెచ్చరిక జారీ చేశాం. ఒక్క మనిషి మీద కూడా మీరు తొలగించాలని చూస్తే ప్లాంట్ వ్యాప్తంగా స్తంభిస్తుందని చెప్పేసి యాజమాన్యాన్ని హెచ్చరించిన రావడం అనేది జరిగింది. అలాగే వైద్య సౌకర్యం సంబంధించి ఈఎస్ఐ దగ్గర ఈఎస్ఐ కట్ చేసిన డబ్బులు దాదాపు తొమ్మిది వేల రూపాయలు సంవత్సరానికి ఆ డబ్బులు యాజమాన్యం వద్ద మిగులుతా ఉన్నాయి. మనం అడిగాం, ఆ డబ్బులతో మీరు హెల్త్ ఇన్సూరెన్స్ కార్డులు చేయించండి, ప్రతి ఫ్యామిలీకి మూడు లక్షలు నాలుగు లక్షలు ఇన్సూరెన్స్ చేయించి ఆ కుటుంబం మొత్తానికి వైద్య సౌకర్యం కల్పించమని చెప్పేసి అడిగాం. వాళ్ళు చెప్తా ఉన్నారు, మేము ప్రయత్నాలు చేస్తున్నామండి, కానీ పై వాళ్ళు అంగీకరించట్లేదని చెప్పి చెప్తా ఉన్నారు. అలాగే ఎన్జేసీస్లో పెరిగిన పన్నెండు వందల రూపాయలు సెయిల్లో అన్ని స్టీల్ ప్లాంట్లో కూడా ఇచ్చారు, మాకెందుకు ఇవ్వరని చెప్పేసి మనం ఈరోజు యాజమాన్యాన్ని అడుగుతా ఉన్నాం. అందుకే గత అనేక రోజులుగా మనం అనేక కార్యక్రమాలు చేసిన తర్వాత ఈరోజు ఫైనల్గా చలో అడ్మిన్ కార్యక్రమానికి పిలిపివ్వడం అనేది జరిగింది. ఈరోజు ఉక్కు యాజమాన్యం మన కార్మికుల తాలూకా సత్తా ఏంటో, మన ఐక్యత ఏంటో చూశారు. ఖచ్చితంగా రాబో రోజుల్లో మా సమస్యల పరిష్కారం చేయకపోతే మీ సంగతి తెలుస్తామని చెప్పేసి ఈ యాజమాన్యాన్ని హెచ్చరిక చేస్తూ ఇప్పుడు మన సిఐటియు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కామిడి నరసింహరావు గారిని మనం ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను.
వేదికపై ఉన్న నాయకులు, కాంట్రాక్ట్ కార్మిక సోదరులందరికీ కూడా, సోదరి సోదరులందరికీ నమస్కారం.
ఈరోజు కాంట్రాక్ట్ కార్మికులు మన సమస్యల్ని యాజమాన్యం దృష్టికి తీసుకురావడానికి మీరందరూ ఇక్కడికి తరలి రావడాన్ని సిఐటియు రాష్ట్ర కమిటీ మీకు అభినందనలు తెలియజేస్తుంది. మీ పోరాటం విజయవంతం అయ్యేదానికి సిఐటియు రాష్ట్ర కమిటీ తరఫున మీ సంపూర్ణమైనటువంటి సహకారం అందిస్తామని ముందుగా తెలియజేస్తున్నాను. స్టీల్ ప్లాంట్ నిర్మాణం చేసింది ఎవరు? కాంట్రాక్ట్ కార్మికులు. ఎవరు చేశారు? స్టీల్ ప్లాంట్ ఉత్పత్తి చేస్తున్నది ఎవరు? స్టీల్ ప్లాంట్లు ఈరోజు ఉత్పత్తి చేస్తున్నది ఎవరు? ప్రాణాలు కూడా త్యజించి పనిచేసే వాళ్ళు దేశంలో ఎవరంటే కాంట్రాక్ట్ కార్మికులు. అటువంటి వారికి అతి తక్కువ జీతాలు ఇచ్చి అతి ఎక్కువ పని చేయిస్తామన్నారు. ఇప్పుడు అధ్యక్షులు చెప్పారు ముప్పై పర్సెంట్ తీసేస్తారట. ఎవరు మీ బాబు గారు చేస్తారా పని అడుగుతున్నాం. పని చేయించాలని ఉందా లేదా? ఈరోజు ఇప్పటికే కాంట్రాక్ట్ కార్మికులు ఒక మనిషి ఇద్దరు మనుషులు పనులు చేస్తున్నారు. అనేక చోట్ల మనుషులు లేరు, మెయింటెనెన్స్ జరగడం లేదు. పర్మనెంట్ కార్మికులు, ఆఫీసర్లు ఈ కాలంలో ఐదు వేల మంది రిటైర్ అయిపోయారు. ఆ పని అంతా ఎవరు చేస్తున్నారు? కాంట్రాక్ట్ కార్మికులు. కానీ ఉత్పత్తి ఎందుకు తగ్గిస్తారట? ఈరోజు ఖర్చు ఎక్కువ అవుతా ఉంది, అందుకని మనుషులను తగ్గిస్తామని చెప్పి చెప్తున్నారు. దేశంలో స్టీల్ ప్లాంట్లు అన్నింటిలోనూ గత సంవత్సరాలు లాభం వచ్చాయి. విశాఖ స్టీల్ ప్లాంట్ కి నాలుగు వేల కోట్ల నష్టం వచ్చింది. నాలుగు వేల కోట్లు ఎందుకు వచ్చాయి? బ్లాస్ట్ ఫర్నేస్ మూసేశారు, మిల్స్ అన్ని ఫుట్బాల్ గ్రౌండ్ అయిపోయినాయి. ఆరు మిల్స్ నడిచాయా? రెండు కూడా నడవలా. ఫుట్బాల్ గ్రౌండ్ అయిపోయింది. పని చేయించకుండా, ఉత్పత్తి లేకుండా, ఉత్పత్తి తగ్గించినందువల్ల నష్టాలు కావాలని యాజమాన్యం తీసుకొచ్చింది. ఉత్పత్తి పెంచితే లాభాలు వస్తాయి. మనుషుల యొక్క మనుషులు ఎక్కువ మంది ఉంటే ఉత్పత్తి అవుతుంది. మనిషి లేకుండా ఉత్పత్తి చేస్తారా? ఎవడు చేయలేరు. అందుకని మనుషుల్ని తీసేయాలనుకున్న ఆలోచన ఎందుకంటే ఉత్పత్తి పెంచడం అనేది ఈ రోజు విశాఖ స్టీల్ ప్లాంట్ లాభాలు రావాలంటే ఉత్పత్తి పెంచాలి.
ఉత్పత్తి పెంచడం ద్వారానే ఖర్చు అనేటువంటి తగ్గుతుంది. కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్, ఉత్పత్తి ఖర్చుని తగ్గించాలని చెబుతున్నారు. మనుషులను తగ్గిస్తే కాదయ్యేది, ఉత్పత్తి పెంచితే, మనుషుల్ని పెంచితే లాభాలు వస్తాయి. కాబట్టి ఈ ప్లాంట్కి నష్టాలు తీసుకురావాలని కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై ఒకటి జనవరి ఇరవై ఏడవ తేదీన నూరు శాతం ప్రైవేట్ వాడికి ఇవ్వాలని నిర్ణయం చేశారు. ఆ రోజు నుంచి మనం పోట్లాడుతూ ఉన్నాం. ఎందుకు ఆ సంవత్సరం ఎందుకు ప్రైవేట్ చేస్తారని అడిగితే బీజేపీ నాయకులు టీవీల్లో పాల్గొన్నారు. స్టీల్ ప్లాంట్ లో కార్మికులు ఉత్పత్తి చేయడం లేదట, అరవై లక్షల టన్నులు ఎవరు చేస్తున్నారు, మీ బాబు గారు చేస్తున్నారా, కార్మికులు చేస్తున్నారా అని అడిగాం. టీవీ డిబేట్లో జరిగాయి, ఒకరిద్దరు కాదు, బీజేపీ నాయకులంతా ఇదే వాదన. నష్టాలు వస్తున్నాయని చెప్పారు. ఆ సంవత్సరం కూడా మనకు లాభాలు వచ్చాయి. ఆ సంవత్సరం కూడా లాభాలు వచ్చాయి. తొమ్మిది వందల నలభై ఐదు కోట్ల లాభాలు వచ్చాయి. అయినా రెండు వేల ఇరవై ఒకటిలో పోస్కో అనే దక్షిణ కొరియా కంపెనీకి అమ్మాలనేటువంటి కుట్రతో కావాలని ప్రైవేట్ చేయడానికి నిర్ణయం చేశారు. కోవిడ్ కాలం రెండు వేల ఇరవైలో ఆన్లైన్, ఇది చిన్న దేశం, ఇంత దేశం అది సౌత్ కొరియా అనేది, దక్షిణ కొరియా. ఆ దేశానికి ఎంఓయు కూడా చేశాడు ఒక ఆయన, అప్పుడున్న స్టీల్ మంత్రి, అమ్మేస్తాం విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మీకని. ఇరవై ఒకటి నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మనం ఉద్యమం ప్రారంభించాం. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా దేశంలో ఉన్నటువంటి Steel Authority of India Limited, steel ప్రభుత్వ రంగ కంపెనీలు బిలాయ్, బొకారో, దుర్గాపూర్, రూర్కెలా, సేలం వీటన్నింటిలోనూ ఇప్పుడు ముప్పై ఐదు శాతం వాటాలు అనేది అమ్ముబడ్డాయి. కానీ వైజాగ్ స్టీల్ ప్లాంట్ లో ఈ రోజు కూడా ఒక్క పర్సెంట్ కూడా వాటాలు అమ్మకుండా నిలబడిందంటే మన పోరాటం వల్ల. విశాఖ ఉక్కు పరిరక్షణ పోరాట కమిటీ నాయకత్వంలో పోరాటం చేస్తున్నాం. కానీ రెండో వైపున రెండు వేల ఇరవై ఒకటి నుంచి కుట్ర, కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం దీనికి కారణం. బీజేపీ ప్రభుత్వం ప్రభుత్వ రంగ పరిశ్రమలు ఉండనివ్వు, అమ్మేస్తాం. ఎవరు పార్లమెంట్ లో చెప్పిన మాటలు చెబుతున్నాను. ఎవరు కొనకపోతేనట మూసేస్తారట. ప్రభుత్వ రంగ పరిశ్రమలు అనేది లక్షల కోట్ల రూపాయలు ఈ రోజు కూడా లాభాలు ఇస్తున్నాయి.
ఒకప్పుడు పెన్సిలిన్ మందు కూడా లేనిది దగ్గర నుంచి భారతదేశంలో పంతొమ్మిది వందల డెబ్బై నాటికే బ్రహ్మాండంగా అభివృద్ధి అవడానికి కారణం ప్రభుత్వ రంగం. ఎంత పెట్టింది మనకి ఎనిమిది కో ఎనిమిది వేల కోట్లే. మనం ఎంత ఇచ్చామో తెలుసా? పన్నులు ఎంత ఇచ్చాం చెప్పండి, ఎవరైనా ఊహించి చెప్పండి, ఎంత ఇచ్చాం? యాభై ఎనిమిది వేల కోట్లు ఇచ్చాం. ఎనిమిది వేల కోట్లే గవర్నమెంట్ పెట్టింది. మనం యాభై ఎనిమిది వేల కోట్ల రూపాయలు పన్నులు చెల్లించాం. అంతేకాదు, ఎనిమిది కోట్లు పెట్టి మూడు మిలియన్ టన్నులతో ఆపేసింది కేంద్ర ప్రభుత్వం. మనం కష్టపడిన వచ్చినటువంటి లాభాలతో రెండు వేల సంవత్సరం నష్టాలు వస్తున్నాయని అప్పుడు దాకా ఒక్క సంవత్సరం కూడా లాభం రాలా. ఎందుకు రాలేదు? సొంత గనులు లేవు మనకి. దేశంలో అన్ని స్టీల్ ప్లాంట్ గనులు ఉన్నాయి, మనకు ఒక్కరికే గనులు లేవు. గనులు ఇప్పటికీ ఇవ్వలేదు. అందువల్ల ప్రతి సంవత్సరం మనం అదనంగా మూడు వేల కోట్ల రూపాయలు అదనంగా ఖర్చు పెడుతున్నాం మిగిలిన స్టీల్ ప్లాంట్ల కంటే. కావాలని మన వైజాగ్ స్టీల్ ప్లాంట్కి నష్టాలు రప్పించి దీన్ని అమ్మేయాలని బీజేపీ కుట్ర చేయడం వల్లనే ఈ తతంగం అంతా సాగుతా ఉంది. అందుకని కావాలని రెండు వేల సంవత్సరం నుంచి రెండు వేల ఎనిమిదికి వచ్చేసరికి ఎనిమిదేళ్లలో ప్రతి సంవత్సరం లాభం వచ్చింది. అప్పటి వరకు ఉన్న నాలుగు వేల కోట్ల నష్టాలు పోయి ఆరున్నర వేల కోట్ల రూపాయలు మన చేతిలో ఉన్నాయి. దాన్ని బట్టి ఈరోజు మూడు మిలియన్ల నుంచి ఈరోజు ఏడు పాయింట్ మిలియన్ మిలియన్ల యొక్క సామర్థ్యానికి పెంచడానికి కార్మికుల యొక్క శ్రమ త్యాగం వల్ల జరిగినటువంటిదని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. కార్మికుల త్యాగంతో గవర్నమెంట్ ఒక్క పైసా ఇవ్వలేదండి, ఒక్క రూపాయి ఇవ్వలేదు మనకి. మన త్యాగంతో మనం చేసిన ఉత్పత్తి వల్ల వచ్చినటువంటి డబ్బులతోనే ఈరోజు డెబ్బై నాలుగు లక్షల మిలియన్లకి స్టీల్ ప్లాంట్ యొక్క ఉత్పత్తి పెరగడానికి, సామర్థ్యం పెరగడానికి ప్రధానమైనటువంటి కారణం. అందుకని బీజేపీ ప్రభుత్వం ఈరోజు కేంద్రంలో ఉండి ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ఏకైక పెద్ద భారీ పరిశ్రమ ఏదంటే ఏది? Vizag steel plant. అట్లాంటి భారీ పరిశ్రమ ఆంధ్ర ప్రజానీకం ముప్పై రెండు ప్రాణాలు త్యాగం చేసి సాధించుకున్నది. ఎవడు దయాదాక్షిణ్య కరుణా కటాక్షాలతో ఇవ్వల మనకి పోట్లాడి సాధించుకున్నాం. ఇదే రెండు వేల సంవత్సరంలో మూసేస్తామని అన్నప్పుడు వాజ్పేయిని ఆ రోజు మన నాయకులు కలిసి, వాజ్పేయి ఆనాడు ప్రధానమంత్రి బీజేపీ అప్పుడు అంటే చెప్పాం, ఇదే గాని రాష్ట్రంలో ఉన్న ఒకే ఒక భారీ పరిశ్రమ మూసేస్తే ఎర్రవనాయుడు నాతో ఆనాడు తెలుగుదేశం పార్లమెంటరీ నాయకుడు, మాతోటి మేము కలిసి చదువుకున్నాం యూనివర్సిటీలో ఒక క్లాస్మేట్. అప్పటిదాకా వాళ్ళ ప్రభుత్వం ముందు అంగీకరించలా. చివరికి తర్వాత ప్రధానమంత్రి దగ్గరికి వెళ్ళినప్పుడు చెప్పారు, ఆంధ్ర రాష్ట్రం ప్రజలు పోట్లాడి సాధించుకున్నది, దీన్ని ఏమన్నా చేస్తే మనకు నౌకలు లేకుండా పోతాయని చెప్పేసి ఆనాడు ప్రధానమంత్రి వాజ్పేయికే చెప్పడం జరిగింది. ఆ విధంగా ఈరోజు ఆనాడు కాపాడుకున్నాం, మళ్ళా ఈ రోజు కూడా కాపాడుకుంటాం. మన పోరాటం అనేటువంటి దాని ద్వారానే ఎవరు మాటలు చెప్పిన అధికారంలో ఉన్నప్పుడు ఓట్లు రావడం కోసం ముందు మాటలు చెబుతున్నారు, అయిపోయిన తర్వాత మళ్ళా చేతులు ఎళ్ళకేస్తున్నారు. రాష్ట్రంలో ఉన్నటువంటి పార్టీలు బీజేపీకి సలాం కొడుతున్నాయి, అక్కడ వాళ్ళకు ఊడిగం చేస్తున్నాయి. పార్లమెంట్లో పెట్టిన ప్రతి బిల్లు లేబర్ కోడ్లు, లేబర్ చట్టాలన్నీ మారిస్తే ఆనాడు ఇక్కడ రాష్ట్రంలో అధికారంలో ఉన్న వైసీపీ చేతులు ఎత్తింది, ప్రతిపక్షంలో ఉన్న టీడీపీ చేతులు ఎత్తింది. ఈ రోజు కూడా బీజేపీ ఏది చెబితే అవి రెండు పార్టీలు వింటున్నాయి. అందుకని ఈరోజు ప్లాంట్ నిలబెట్టుకోవాలంటే రాష్ట్ర ప్రజానీకం యొక్క మద్దతుతో, ప్రజల మద్దతు ఉన్నారు మనకి. నేను అనేక జిల్లాలు వెళ్తున్నాను, ఎక్కడికి వెళ్ళినా వాళ్ళకి ఏ డిమాండ్లు ఉన్నా వాళ్ళ డిమాండ్తో పాటు విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కును పోట్లాడుతున్నారంటే రాష్ట్ర ప్రజల మద్దతు మనకుందని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం. అందుకని దీన్ని ఎవడైనా తాకితే, చేయి ముట్టుకుంటే ఆ చెయ్యి ఎగిరిపోతుంది, వాళ్ళ తల ఎగిరిపోతాయి తప్ప ఈ స్టీల్ ప్లాంట్ మాత్రం ఎవడు ఆపలేడు, అడ్డలేడు అని ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. మన సమస్యల గురించి మన నాయకులు చెప్పారు, ఇంకా చెప్తారు. నేను ఎక్కువ వివరాల్లోకి వెళ్ళను. క్లుప్తంగా ఈరోజు కార్మికులకు జీతాలు సకాలంలో ఇవ్వడంలా, ఎన్ని నెలలు ఇవ్వడం లేదు, నెల, రెండు నెలలు, మూడు నెలలు, నాలుగు నెలలు కూడా ఇవ్వడం ఉన్నారు. చట్టంలో ఏముంది? చట్టంలో ఏముంది? జీతాల చట్టం అని, చెల్లింపు చట్టం అని ఉంది చట్టం. అది పదో తేదీ లోపు చెల్లించకపోతే యజమాని జైల్లో పెట్టాలని చెప్పేసి ఉంది. బేడీలేసి జైల్లో పెట్టాలని ఉంది. Prosecute, the management should be prosecuted అని ఉంది చట్టంలో. ఎవడైనా రమ్మనండి, నేను ఛాలెంజ్ చేసి చెప్తాను. కానీ ఈరోజు ఎందుకని డబ్బులు లేక కాదు, రైల్వే ప్లాంట్ అమ్మారు, తొమ్మిది వందల యాభై కోట్లు వచ్చాయి. ఇదివరకు కూడా రెండు వేల అప్పుడు దాకా ఒక్క సంవత్సరం కూడా లాభం లేదు. జీతాలు ఎప్పుడు ఇచ్చాయి? ముప్పయో తేదీ కూడా ఇచ్చారు. ఒకటో తేదీ ఆదివారం అయితే ముప్పయో తేదీ కూడా ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి. కాంట్రాక్ట్ కార్మికులందరికీ పదో తేదీ వచ్చిన పదో లోపే వచ్చేవాళ్ళు. ఈ రోజు కావాలన్న మైండ్ గేమ్ బీజేపీ ప్రభుత్వం ఈ రోజు కార్మికుల మీద ఆటాడుతుంది, మైండ్ గేమ్ ఆడుతున్నారు. కార్మికులకు జీతాలు సకాలంలో ఇవ్వకుండా ఈరోజు అమ్మో ఏమవుతాం అని భయభ్రాంతులు చేస్తుంది. మనం భయపడితే మనం కాదు భయపడాలని తప్పు పనులు చేస్తున్న కేంద్ర బీజేపీ ప్రభుత్వాన్ని భయపెట్టాల. మన పోరాటం ఇప్పటికే దేశంలో రైతు నాయకులు మీకు తెలుసు, ఈరోజు బీజేపీ యూపీలో ఓడిపోయిందంటే అక్కడ రైతాంగం యొక్క పోరాటం వల్ల డెబ్బై రెండు సీట్లు వచ్చినటువంటిది ఈరోజు ముప్పై ఆరు సీట్లు పడిపోయిందని అంటే, ఇంకో పార్టీల మీద ఆధారపడాల్సి వచ్చిందంటే మన పోరాటం వల్లనే, రైతాంగ పోరాటం. ఆ రైతాంగ నాయకులు మనం బీచ్ లో మీటింగ్ పెట్టాం, ఆ నాయకులు వచ్చారు, వాళ్ళు చెప్పారు విశాఖ స్టీల్ ప్లాంట్ మేము ప్రైవేట్ కానివ్వు, మేము మీకు మద్దతుగా ఉన్నాం, మీకు మద్దతు ఇస్తున్నామని చెప్పేసి రైతు నాయకులు ఏడుగురు నాయకులు ఢిల్లీ నుంచి వచ్చి మనకు మద్దతు ఇచ్చారు. అది కష్టజీవులు మనందరం ఒక తాటి మీద, ఒక బాట మీద, ఒక బాటలో నడవడం ద్వారా మనం స్టీల్ ప్లాంట్ ని కాపాడుకోవడం, మన హక్కులు సాధించుకోవడం, మన జీతాలు సకాలంలో రావడానికి కూడా పోరాటం తప్ప మరో మార్గం లేదు. ఆ మార్గం ప్రకారం ఈరోజు ఇక్కడికి కదం నొక్కుతూ వచ్చినటువంటి మీ వేలాది మందిని సిఐటి రాష్ట్ర కమిటీ అభినందిస్తా ఉందని మనం చేస్తా ఉన్నా. మనం కష్టం చేసిన దానికి మనకి ఇస్తున్నారు. కుమారస్వామి గారు వచ్చారు, ఎవరు స్టీల్ మంత్రి గారు. అలాగే ఉప ఉప స్టీల్ మంత్రి వచ్చాడు, ఆయన బీజేపీ నాయకుడే శ్రీనివాస వర్మ గారు, మన రాష్ట్రమే. ఎంపీలు వచ్చారు, వాళ్ళందరి సమక్షంలో అడిగాం, మంత్రి మంత్రి సమక్షంలో అడిగాం, స్టీల్ ఈ సిఎండి వచ్చిన తర్వాత జీతాలు కావాలని సకాలంలో ఎందుకు ఇవ్వడం లేదు, ఎందుకు ఉత్పత్తి తగ్గింది, ఎందుకు సొంత గనులు రాబట్టలేకపోయారు, కావాలని ఈరోజు ప్రభుత్వాలు మనకి ఇవ్వకుండా ఆలస్యం చేయడం అనేటువంటిది కావాలని మైండ్ గేమ్ ఆడుతున్నారు. అందుకని మైండ్ గేమ్ ఆపండి, మేము తలుచుకుంటే ఏదైనా చేయగలం. అందుకని ఈరోజు జీతభత్యాలు ఇవ్వకపోవడమే కాకుండా ఉద్యోగాల నుంచి తొలగిస్తామని చెప్పి చెప్తున్నారు, బెదిరిస్తున్నారు. కాంట్రాక్టర్లు పిచ్చివాడుల అటలు రాసి మీరు మీ డిపార్ట్మెంట్లు ఎంతమందిని తగ్గిస్తామో లిస్ట్ ఇచ్చేయమంటున్నారు. వాళ్ళు మాతో చెబుతున్నారు, ఎవరిని తగ్గిస్తామండి, నేను ఉద్యోగం మానేస్తామని చెప్పిన హెచ్ఓడీలో కూడా ఉన్నారు. అలాంటి వాళ్ళు ఈరోజు కార్మికుల పక్షాన వాళ్ళు మాట్లాడుతున్నారు. కానీ ప్రభుత్వం మాత్రం ఈరోజు ఎలాగైనా తగ్గించేయండి, లిస్ట్ ఇచ్చేయండి అని ఒత్తిడి చేస్తా ఉన్నారు. అందుకని తగ్గించాలి అంటే, తగ్గించడం అంటే ఉత్పత్తి లేకుండా చేయడం, ఉత్పత్తిని తగ్గించడం. ఉత్పత్తి చేస్తే లాభాలు వస్తాయి, ఉత్పత్తి పెరిగితేనే కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ తగ్గుతుంది. అందుకని అది చేయడం మానేసి మనం చెప్పిన పద్ధతి కాకుండా సీఎండి ఈరోజు తప్పుడు పద్ధతుల్లో ఈరోజు ప్లాంట్ నడిపిస్తున్నారు. డైరెక్ట్ ఆపరేషన్ లేకుండా ప్లాంట్ నడుస్తూ ఉంది. అందుకని చెప్పాం, ఈ రోజు ఇక్కడ యాజమాన్యం నిర్వహిస్తున్న పద్ధతి తప్పు, మీరు దాన్ని సవరించాలని చెప్పి చెప్పాం. నేను నెల పదిహేను రోజుల్లో చర్యలు తీసుకుంటా అన్నారు. వారు ఆ రెండు రోజుల ముందు ఒక సర్క్యులర్ పెట్టారు, ఏమని? త్యాగాలు చేయాలట. పర్మనెంట్ కార్మికులు, కాంట్రాక్ట్ కార్మికులు త్యాగం చేయాలి అంటే మీరు జీతం కూడా అడగకూడదు, మీరు ఏదో వదులుకుంటారని అడుగుతున్నారు. వాళ్ళు ఏదో వదులుకున్నారని అడుగుతున్నాం. త్యాగం చేయడంలో మేము కార్మిక వర్గం ప్రాణాలు కూడా త్యాగం చేసేవాళ్ళు ఎవరన్నా ఉంటే కాంట్రాక్ట్ కార్మికులు, మీరే త్యాగం చేశారని అడుగుతున్నాం. విమానాల్లో తిరగలేక పాపం చాలా కష్టపడిపోతున్నారు. విమానాల్లో తిరగలేక చాలా కష్టపడిపోతున్నారు వాళ్ళు. కానీ మనల్ని మాత్రం జీతం కూడా ఇవ్వకుండా త్యాగం చేయమంటారు. ఇదే పద్ధతి అని అడుగుతున్నాం. అట్లాగే ఈరోజు ఈఎస్ఐ అనేది మనం పోట్లాడి సాధించుకున్నటువంటి హక్కు, మనకి బెనిఫిట్, మెడికల్ బెనిఫిట్. అట్లాంటి మెడికల్ బెనిఫిట్ ఈరోజు ఇవ్వకుండా ఇరవై ఒక్క వేలు దాటిన వాళ్ళందరికీ, స్కిల్డ్ వర్కర్లందరినీ కూడా ఈరోజు ఎగ్జామ్షన్ ఈఎస్ఐ నుంచి తొలగిస్తున్నారు. ఓకే, ఆ సెమీ స్కిల్డ్ కూడా, సెమీ స్కిల్డ్ అయిపోయారు, అన్స్కిల్డ్ కూడా అయిపోతారు. ఆ అందుకని ఈఎస్ఐ బెనిఫిట్ అనేది మన దగ్గర కటింగ్ అయింది నూట యాభై రూపాయలే, నూట నలభై ఏడే. కానీ అన్లిమిటెడ్. ఓ క్యాన్సర్ పేషెంట్ అనుకోండి, ఇరవై లక్షలు, ముప్పై లక్షలు, నలభై లక్షలు, యాభై లక్షలైనా కట్టుంది ఈఎస్ఐ. లక్షా పదివేల కోట్లు ఉన్నాయి డబ్బులు దాని దగ్గర. లక్షా పదివేల కోట్లు ఉన్నాయి ఈఎస్ఐలో, డబ్బులు లేక కాదు. కానీ ఈరోజు ఈఎస్ఐ మనకి సౌకర్యం జీతం దాటిందనే పేరుతో తొలగిస్తున్నారు. మరి మెడికల్ సౌకర్యం ఎలా ఇస్తారని అడుగుతున్నాం. ఈఎస్ఐ సౌకర్యం ఇప్పుడు దాకా ఉన్నదని అంటే ఉన్న సౌకర్యం కూడా లేకపోతే, మెడికల్ లేకపోతే, జ్వరం వస్తే బయటికి వెళ్తే చేయి పట్టుకుంటే ఐదు వందలు. మనం వైద్యం చేయించుకోక్కర్లేదా? బతకక్కర్లేదా? చాలా మంది కార్మికులు, స్కిల్ నాయకులు వచ్చారు. సార్ మీ సిఐటియు చేయాలనుకుంటే కోఆపరేటివ్ థ్రిఫ్ట్ ఈరోజు పది కోట్లు టర్న్ ఓవర్ తో నడుపుతుంది. రాష్ట్రంలోనే ఒక రికార్డు అట్లాంటి సంస్థ నడపడం సిఐటియు చేస్తుంది. మాకు హాస్పిటల్ నడపండి అన్నారు. మేము చెబుతున్నాం, ఛాలెంజ్ చేసి ఈ మేనేజ్మెంట్ అడుగుతున్నాం, మీ చేత కాకపోతే మేమే నడుపుతాం, మీరు బిల్డింగ్లు ఇవ్వండి, డాక్టర్లు ఇస్తాం, డాక్టర్లు అపాయింట్ చేస్తాం, నర్సులను పెడతాం, రెండు వందల యాభై రకాల మందులు ఇస్తాం. మేము అన్ని లెక్కలేసాం, తయారు చేసాం, పెద్ద హాస్పిటల్స్ తో మాట్లాడాం.
మీకు చేతగా అవునా కాదో తేల్చండి. అంతేగాని మెడికల్ సౌకర్యం లేకుండా ఏ కార్మికుడిని వదిలినా కూడా సిఐటి ఒప్పుకునే ప్రసక్తి లేదు. దానికోసం మనం ఎంత పోరాటం అయినా చేస్తామని హెచ్చరిస్తున్నాం. అందుకని ఈరోజు ఈఎస్ఐ లాంటి బెనిఫిటే మాకు ఇవ్వాలి, అది ఇచ్చేదాకా మనం పోట్లాడతాం, దానికోసం ఎన్ని రోజులైనా మనం సిద్ధం కావాలని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాం. అలాగే ఒకప్పుడు భారతదేశంలో అన్ని స్టీల్ ప్లాంట్ కంటే మన Vizag Steel Plant లోనే మనకు జీతాలు మిగిలిన కాంట్రాక్ట్ వర్కర్ కంటే మనకే ఎక్కువ ఉన్నాయి. రెండు వేల నాలుగులో రామ్ రామ్ విలాస్ పాస్వాన్ వెయ్యి రూపాయలు ఇస్తే మనం ఇక్కడ ఆరు రోజులు సమ్మె చేసాం. మిగిలిన వాళ్ళ దేశంలో అడిగాం, మేము ఇప్పుడు సమ్మె చేయలేమన్నారు. మనం కార్మికులు కమిటీ కూర్చోబెట్టి అడిగాం, చేద్దాం సార్ సమ్మె చేద్దామన్నారు. ఆ రోజు సమ్మె చేస్తే ఆ వారంలోనే మనకి ఆ నెల నుంచే వెయ్యి రూపాయలు అనే దేశంలో ఎవరికి లేనప్పుడు కూడా మనం సాధించుకున్నాం. తర్వాత మిగిలిన వాళ్ళకి అగ్రిమెంట్ అవడానికి రెండేళ్లు పట్టింది. అప్పటి నుంచి వచ్చాయి వాళ్ళకి. వాళ్ళకంటే రెండేళ్లు అదనంగా అంతకుముందు మూడు వందలు కోసం ఒకసారి పోట్లాడాం, అనేక రకాలు పోట్లాడాం. ఏ ఒక్క పోరాటంలో కూడా మనం ఓడిపోలా. యాజమాన్యాన్ని ఓడించే సత్తా మనకుందే, కాంట్రాక్ట్ కార్మికులకు ఉందని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అందుకనే తెలియజేస్తున్నాం, హెచ్చరిస్తున్నాం, ఇప్పటికైనా సక్రమంగా కాంట్రాక్ట్ కార్మికుల సమస్యలు పరిష్కరించండి. వీటిని ఏదైనా కానీ తేడా వస్తే మాత్రం ఊరుకో. కార్మికులు ప్రాణాలు అర్పిస్తున్నారు. ఈ నెల ఈ సంవత్సరం మే పదిహేడవ తేదీన సాంబయ్య చచ్చిపోయాడా లేదా? కోకోవాయన చేతులు ఎత్తండి, తెలుసా లేదా? చనిపోయాడు. ఎనభై శాతం వేడి నీళ్లలో పడి ఎనభై శాతం కాలి నాలుగో రోజు సెవెన్ హిల్ హాస్పిటల్లో చనిపోయాడు. ఇంకో స్కిల్డ్ కార్మికుడు సుబ్రహ్మణ్యం యాక్సిడెంట్ అయ్యి మే నుంచి ఇప్పుడు దాకా ఇప్పుడు కూడా హాస్పిటల్లోనే ఉన్నాడు. ఎంతమందో ప్రాణాలు కూడా త్యాగం చేసి పణంగా పెట్టి ఈరోజు ప్లాంట్ కోసం జీవితాలు అర్పిస్తున్నటువంటి కాంట్రాక్ట్ కార్మికులు మనం. అలాగే నిర్వాసితులు నిర్వాసితులు ఈరోజు మీరు పర్మనెంట్ ఇవ్వాలా? ఈరోజు నిర్వాసితులుగా ఉన్న వాళ్ళు ఈరోజు ప్లాంట్ లో పనిచేసి బతకగలుగుతున్నారు. రేపు ఇదే కాని ప్లాంట్ కి ఈ రకమైన నిర్ణయాలు తీసుకుంటే వీళ్ళు ఎక్కడికి వెళ్తారని అడుగుతున్నాం. భూములు త్యాగం చేసి, ఇళ్ళు త్యాగం చేసి మేము ఆ రోజు నా కణితి గ్రామాలన్నీ తిరిగాం. సుబ్బరామరెడ్డి లాంటోడు, సుబ్బరామరెడ్డి ఆ రోజు పది రూపాయలు రోజుకు జీతం, మీరు ఊహించగలరా? రోజుకు పదే, ఎనిమిది ఇచ్చేవాడు. పది రూపాయలు ఇవ్వమంటే ఫైరింగ్ చేశాడు. ఇద్దరు కార్మికులకు తోటాలు దిగిపోయినాయి. మమ్మల్ని సెంట్రల్ జైల్లో పెట్టారు. ఆరు వారాలు సెంట్రల్ జైల్లో ఉన్నాం పది రూపాయలు అడిగినందుకే. అట్లాంటి వాడు డబ్బులు సంపాదించి కోట్లు ఈ స్టీల్ ప్లాంట్ మీద సంపాదించి మంత్రి అయ్యాడు. ఈ డబ్బులతోటే మంత్రి అయ్యాడు. పదవులు కొనుక్కున్నారు. కానీ మనం మాత్రం ప్రాణాలు అర్పిస్తున్నాం.
అందుకని ఈరోజు త్యాగం చేసింది మనం, చేస్తున్నది మనం. అందుకని మనల్ని మనం ఈ రోజు రక్షించుకోవడానికి అవసరమైతే ఎటువంటి పోరాటానికైనా మీరు సిద్ధం కావాలి. కాంట్రాక్ట్ కార్మికులందరినీ ప్రతి ఒక్కరికి తెలియజేయాలి, మన చరిత్ర ఏమిటో వాళ్ళు గుర్తు చేయాలి. అందుకని దయాదాక్షిణ్యంతో మనం బ్రతకలేము, మనకెప్పుడు న్యాయం జరగల. ఎప్పటికైనా మీరు అన్ని రకాలుగా సిద్ధం కావాలని ఈ పోరాటానికి ఇది ఆరంభం, ఆరంభమే ఇది ప్రారంభం. అందుకని ఇప్పుడు మనం ప్రారంభించిన ఉద్యమం మన హక్కులు సాధించేదాకా, మన పోరాటం విజయవంతమయ్యేదాకా మీరంతా ఈ పోరాటాన్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి కోరుతూ నాకు అవకాశం ఇచ్చినందుకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జిందాబాద్ సిఐటియు, కాంట్రాక్ట్ కార్మికుల ఐక్యత.
జిందాబాద్ జిందాబాద్. వర్ధిల్లాలి వర్ధిల్లాలి. మిత్రులారా, అనేక విషయాలు తెలియజేసి రాబో రోజుల్లో పోరాటానికి మనం సన్నద్ధం చేసినటువంటి సిఐటి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సి నరసింహరావు గారికి మీ అందరి తరపున అభినందనలు తెలియజేస్తున్నాను మిత్రులారా.